జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, చాలా కాలం నుంచి నేను ఈ మధ్యకాలంలో వీడియో చేయలేదు. అందువలన హిందూ ధర్మంలో లేనటువంటి కొన్ని నియమాలు మన వాళ్ళు పాటిస్తున్నందువలన ఆ విషయాన్ని చెప్పడానికి, నాకు తెలుసున్నది చెప్పడానికి వచ్చాను. అయితే అదేంటి అంటే, మనం అయ్యప్ప స్వాములు హిందూ సనాతన ధర్మంలో అయ్యప్ప స్వామి మాల వేసుకొని తెల్లవారుజాము చేసి నియమనిష్టలు పాటిస్తూ ఎంతో కఠినమైన నియమాలను ఆచరిస్తూ మాంసాహారం తినకుండా, ఉల్లిపాయను కూడా తినకుండా ఎంతో నియమ నిబద్ధతతో గడుపుతూ చాప మీద పడుకుంటూ పాదరక్షకులు వేసుకోకుండా పరస్త్రీని కూడా తల్లిలాగా భావించి చిన్న పెద్ద తేడా లేకుండా గురువు అందరినీ సమానంగా చూస్తూ పరులను కూడా స్వామి అని, ఇతరులను కూడా అందరినీ స్వామి అని పిలుస్తూ, మాత అని పిలుస్తూ అనేక నియమ నిబంధనలు పాటిస్తూ మనం ఈ అయ్యప్ప మాలను వేసుకొని 41 రోజులు చేస్తున్నాము. చేసి మనం ఏం చేస్తున్నాము, ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకొని మసీదులకి, దర్గాలకి, చర్చీలకి వెళ్తున్నారు. ఇలాంటి తప్పు చేయటం వల్ల అయ్యప్ప స్వామి ఎప్పటివాడు? అయ్యప్ప స్వామి కొన్ని వేల లక్షల సంవత్సరాల కిందట వ్యక్తి. ఈ వావర్ స్వామి అన్నటువంటి వ్యక్తి ఎవరు? ముస్లిం వ్యక్తి. ఆయనకి ఈయనకి ఫ్రెండ్షిప్ ఏంటి? ఆయన కాలానికి ఈయన కాలానికి బేరీజు ఏంటి? ఒకవేళ అయ్యప్ప స్వామి ఆయనకి దర్శనం ఇచ్చాడని చెప్పుకున్నట్లయితే ఆయన కూడా హిందూ ధర్మాన్ని పాటించి ఉండాలి కదా. కానీ దానికి ఏదైనా కారణం ఉందా? పోనీ ఒకవేళ అయ్యప్ప స్వామికి ఫ్రెండ్ ముస్లిం వ్యక్తి ఎలా అవుతాడు? ముస్లిం వ్యక్తి అయ్యి ఉంటే ముస్లిమ్స్ కూడా హిందూ ధర్మాన్ని పాటించి ఉండాలి కదా. మనం ఇంత దీక్ష పాటిస్తూ కూడా మనం మసీదులకి దర్గాలకి పాటిస్తూ వెళ్తున్నామే. మసీదుల సమాధి, దర్గాలంటే ఏంటి? సమాధి కదా అది. సమాధి దగ్గరికి వెళ్ళి ఎలా నమస్కరించుకుంటావు? కనీసం చనిపోయిన వ్యక్తి మీ ఎదురుగా వస్తేనే నువ్వు వెళ్ళి స్నానం చేస్తావు. బహిష్టుతో ఉన్న ఒక అమ్మాయి నీకు ఎదురొస్తేనే, మైల తగిలితేనే నువ్వు వెళ్ళి స్నానం చేసి పూజాధికారులు నిర్వహించేదాకా కూడా ఏమీ ముట్టుకోకుండా ఉంటాము. అలాంటిది మనం మాల వేసుకొని ఆ వావర్ స్వామి అని దర్గాలకు ఎందుకు మనం వెళ్ళాలి? వాళ్ళు ముస్లిమ్స్ ఎప్పుడు క్లియర్గానే ఉన్నారు. మన ధర్మాన్ని మనం పాటించడంలో సెక్యులర్ భావజాలాలతో నుండి అయ్యప్ప స్వామికును వావర్ స్వామికి సంబంధం ఏమిటి? ఈ సంబంధం, ఈ చరిత్ర అనేది మన హిస్టరీలో తప్పుడుగా రికార్డ్ చేయటం జరిగింది. అందుచేత ప్రియమైన హిందూ బంధువులారా, ఇలాంటి వాటికి దూరంగా ఉండండి, మా దర్గాలకు వెళ్ళకండి. మీ విజ్ఞప్తి, నా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు దర్గాలకు వెళ్ళి మన ధర్మాన్ని మనమే నెత్తి మీద పాడు చేసుకున్నట్టయితే అవుతుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటికే మన భారతదేశంలో అనేక దుర్మార్గాలు, దారుణాలు ఇప్పటికే చాలా జరుగుతున్నాయి. హిందువులు ఇప్పటికి కూడా చైతన్యం అవ్వలేదు. ఇంకా మనం చైతన్యం అవి మనల్ని మనం కాపాడుకోకపోతే మన వ్యవస్థని మనమే భస్మాసుర హస్తంలాగా మన నెత్తి మీద మనమే చేయబెట్టుకుంటాము. వీలైనంత వరకు సాయిబాబా టెంపుల్స్కి, మా మసీదులకి, దర్గాలకి మనం దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు. మన ధర్మాన్ని మనం మన సనాతన ధర్మంలో ఏదైతే చెప్పబడిందో దాన్నే మనం పాటిద్దాము. మన ధర్మాన్ని మనం విడవకుండా ఉందాం. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ప్రియమైన హిందూ బంధువులారా, వావర్ స్వామికిను అయ్యప్ప స్వామికి ఎట్టి సంబంధం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. చేతులు వచ్చి జోడించి మనవి చేస్తున్నాను, దర్గాలకి వెళ్ళకండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.